ఆలోకనం విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే 71వ అంశం, సముద్రం మీద వారధిని నిర్మించిన ఆనాటి ఇంజనీరు ఎవరు? ఈ సమాచారం మీకు పూర్తిగా తెలియాలి అంటే వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే అంశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ స్పందన నా శ్రమను మరిపింపచేస్తుంది. మరిన్ని మంచి వీడియోలు చేసి మీకు అందించడానికి నాకు స్ఫూర్తిని ఇస్తుంది. ఇక విషయంలోకి వద్దాం. సీతమ్మ జాడ తెలిసింది. హనుమంతుడు లంక నుండి వచ్చి సీతమ్మ రావణుడి లంకలో అతడికి బందీగా ఉంది అన్న సమాచారాన్ని రామాదులకు తెలియచేశాడు. ఇక ఇప్పుడు లంకకు వెళ్ళి రావణుణ్ణి సంహరించి సీతమ్మను తీసుకురావాలి. అలా లంకకు వెళ్ళాలి అంటే అది చాలా దుష్కరమైనటువంటి కార్యక్రమంగా కనిపిస్తుంది. ఎందుచేతనంటే మన భారతదేశ దక్షిణ తీరానికి శ్రీలంక యొక్క ఉత్తర తీరానికి మధ్యలో విశాలమైనటువంటి లోతైనటువంటి సముద్రం ఉంది. ఆ సముద్రాన్ని దాటి అవతలికి లంకలోకి ప్రవేశిస్తేనే తప్ప రావణుడితోటి సమరం సాధ్యం కాదు. అయితే హనుమంతుడు వాయుపుత్రుడు కాబట్టి, శక్తిమంతుడు కాబట్టి, మహిమాన్వితుడు కాబట్టి ఆయన సముద్రాన్ని అవలీలగా లంఘించి రాగలిగాడు. కానీ మరిప్పుడు రావణుణ్ణి సంహరించాలి అంటే రాముడు, లక్ష్మణుడు, సుగ్రీవుడు, జాంబవంతుడు మొదలైనటువంటి వీరులే కాకుండా వేలాదిగా ఉన్నటువంటి వానర యోధులు కూడా ఈ సముద్రాన్ని దాటి అవతలికి వెళ్ళాలి. కానీ ఇది ఎవరికీ సాధ్యం కాదు, ఆఖరికి శ్రీరాముడితో సహా. ఇక్కడ మనం శ్రీరాముడు మహావిష్ణువు అవతారమే అయినప్పటికీ ఆయన మానవ మాతృడుగానే జన్మించాడు, మానవ మాతృడుగానే జీవిస్తున్నాడు అనే విషయాన్ని మాత్రం మనం మర్చిపోకూడదు. అప్పుడు శ్రీరాముడు అనుకున్నాడు, లంకలోకి వెళ్ళాలి అంటే సముద్రుణ్ణి ప్రార్థించి మార్గం ఇమ్మని అడుగుదాము అని. అనుకున్నదే తడవుగా శ్రీరాముడు సముద్ర తీరానికి చేరుకొని అక్కడ దర్భాసనం వేసుకుని సముద్రుణ్ణి ఉపాసన చేశాడు, ప్రార్థించాడు తనకు మార్గాన్ని ఇవ్వమని. అయినప్పటికీ కూడా సముద్రుడు కరుణించలేదు, మార్గం ఇవ్వలేదు. అప్పటికే సీతా వియోగంతోనూ రావణుడి మీద పగ తీర్చుకోవాలి అనేటువంటి ఉద్వేగంతోనూ రగిలిపోతున్నటువంటి శ్రీరాముడికి సముద్రుడి మీద విపరీతమైనటువంటి కోపం వచ్చింది. సముద్రుడికి ఎలాగైనా బుద్ధి చెప్పి ఆయన్ని దారిలోకి తెచ్చుకోవాలి అనుకున్నాడు. ఆయన మీదకి అస్త్రప్రయోగం చెయ్యాలని సంసిద్ధమయ్యాడు. ధనుష్టంకారం చేశాడు.
ఆ ధనుష్టంకార శబ్దానికి ముల్లోకాలు గడగడలాడిపోయాయి. సముద్రుడి మీద ప్రయోగించడానికి ధనుస్సుకి బాణాన్ని సంధించి బ్రహ్మాస్త్ర మంత్రాన్ని పఠించాడు. తనకు రాబోయేటువంటి ముప్పును గ్రహించిన సముద్రుడు వెంటనే శ్రీరాముడు ముందు ప్రత్యక్షమై ఆయనకు నమస్కారం చేశాడు. చేసి ఒక మాట అన్నాడు. శ్రీరామచంద్ర, ధనాపేక్షతో కానీ, లోభం వల్ల కానీ, లేదా భయానికి గురయ్యి కానీ నేను కోట్లాది జలచరాలతో నిండి ఉన్న నా జలాన్ని స్తంభింప చెయ్యలేను. అది నా స్వభావానికి విరుద్ధం. ఈ విషయంలో నన్ను క్షమించండి. అయితే మీరు రావణుడి లంకలోకి చేరడానికి నేను ఒక ఉపాయాన్ని చెబుతాను, వినండి. నా మీద వారధిని నిర్మింప చెయ్యండి. ఆ వారధి యొక్క బరువును నేను అవలీలగా మోయగలుగుతాను. ఆ వారధి మీదుగా మీరు మీ సైన్యము వెళ్ళి రావణుడి లంకలో ప్రవేశించవచ్చు అని ఆ వానర వీరుల మధ్యలో ఉన్నటువంటి నలుడు అనే వానర యోధుణ్ణి చూపించి, అయం సౌమ్య నళో నామ తనుజో విశ్వకర్మణః పిత్రా దత్తవరహ శ్రీమాన్ ప్రతిమో విశ్వకర్మణ. రామచంద్ర, ఈ నలుడంటే ఎవరనుకుంటున్నారు? విశ్వకర్మ యొక్క కుమారుడు. విశ్వకర్మ గురించి మీకు తెలుసు కదా. నిర్మాణ కౌశలంలో విశ్వకర్మను మించినటువంటి వాళ్ళు ముల్లోకాలలోనూ లేరు. ఆ నిర్మాణ నైపుణ్యం అంతా తన తండ్రి ద్వారా ఈ నలుడికి వర రూపంలో లభించింది. నిర్మాణ విషయంలో ఈ నలుడు తన తండ్రి విశ్వకర్మతో సమానుడు, వారధిని నిర్మించటంలో సహకరించగలడు అని చెప్పాడు. తనకు ఈ విధమైనటువంటి మంచి సలహా ఇచ్చిన సముద్రుడికి శ్రీరామచంద్రుడు నమస్కారం చేశాడు. నలుడు ముందుకు వచ్చి, ప్రభు, సముద్రుడు చెప్పింది నిజమే. నేను నా తండ్రి నుంచి నిర్మాణ కళను వరంగా పొందాను. నేను మీకు సహకరిస్తాను. వారధిని నిర్మించడానికి అవసరమైనటువంటి ప్రణాళికంతా నేను సిద్ధం చేస్తాను. నాకు అనుమతి ఇవ్వండి అన్నాడు. అందుకు శ్రీరాముడు సంతోషంగా అంగీకరించాడు. వెంటనే నలుడు ఆ వారధి నిర్మాణ కార్యక్రమంలో నిమగ్నుడయ్యాడు. కొన్ని వేల మంది వానర వీరులు, భల్లోక యోధులు ఆ నలుడికి వారధి నిర్మాణంలో సహకరించారు. ఆ విధంగా ఆ రోజుల్లోనే నలుడు తన బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ టెక్నాలజీని ఉపయోగించి ఇంజనీరింగ్ ప్రతిభను ప్రదర్శించి నిర్మాణాన్ని చేశాడు. ఇది మన పూర్వీకుల యొక్క ఔన్నత్యం. దీన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. రామసేతువు గురించి ఇంత విపులమైనటువంటి వివరణ మనకు రామాయణం అందిస్తున్నప్పటికీ కూడా చాలామంది హిందూ వ్యతిరేకులు, హేతువాదులు అసలు రామసేతువు అనేది లేనే లేదు, అదంతా కల్పితమని కొట్టిపారేస్తూ ఉంటారు. దీని మీద రాబోయే 72వ వీడియోలో రామసేతువు కల్పితమా నిర్మితమా అనే అంశాన్ని చర్చిస్తూ మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.